హాయ్ హలో ఫ్రెండ్స్, అనుకోకుండా ఒక్కొక్కసారి రైస్ మిగిలిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మీరైతే ఏం చేస్తారు? నేనైతే లెమన్ రైస్ అలాగే ఆనియన్ రైస్ చేస్తాను. లెమన్ రైస్ అందరికీ తెలిసిందే కదండి, ఆనియన్ రైస్ అయితే ఎలా చేయాలో చూపించేస్తాను. దీనికోసం ఒక కప్ తీసుకుని దానిలో కొద్దిగా పెరుగు తీసుకోవాలి. దీనిలోనికి కొద్దిగా ఉప్పు, కొంచెం కారం, కొంచెం పసుపు, కొద్దిగా ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా వేసుకుని కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి ఒక పెద్ద సైజ్ ఆనియన్ని కూడా కట్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకుని కొద్దిగా గీ, కొద్దిగా ఆయిల్ని వేసుకుని వేడయిన తర్వాత కొంచెం జీలకర్ర, అలాగే ఒక బిర్యానీ ఆకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలుపుకోవాలి. కొద్దిగా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకుని వేయించుకోవాలి. ఆనియన్స్ కూడా బాగా వేగిన తర్వాత ఒక 10 to 12 జీడిపప్పులను తీసుకుని వేయించుకోవాలి. ఆనియన్స్, జీడిపప్పులు అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు మిశ్రమాన్ని దీనికి యాడ్ చేసుకోవాలి. మనం వేసుకున్న పెరుగు డ్రై అయ్యి ఆయిల్ అయితే సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు దీనికి మనం మిగిలిపోయిన అన్నాన్ని వేసుకుని కలుపుకోవాలి. రైస్ వేసుకుని కలుపుకున్న తర్వాత దీనికి కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. మీరు తీసుకున్న పెరుగు పుల్లగా ఉన్నట్లయితే ఇందులో లెమన్ జ్యూస్ వేయాల్సిన అవసరం లేదు. పెరుగు పుల్లగా లేనట్లయితే లాస్ట్లో కొద్దిగా నిమ్మరసం వేసుకుంటే చాలా బాగుంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ రైస్ రెడీ. మిగిలిపోయిన అన్నంతో మీరైతే ఏం చేస్తారు? నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.